మీరు ఈరోజు వచ్చినటువంటి ఈ జోనల్ స్థాయి పోటీలలో మీ యొక్క స్కిల్స్ను ఇక్కడ ప్రదర్శించాల్సి ఉంటుంది. ఇందులో నుండి త్వరలో 15 నుండి 15, 16, 17 ఈ 3 రోజులలో మళ్ళీ ఇక్కడే ZP high school Velichala, Ramadugu mandal, Karimnagar. And నిన్ననే మన యొక్క డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గౌరవనీయులు నికోలస్ గారు మనకు ఒక ప్రొసీడింగ్ ఆర్డర్ పంపించారు. దాని ప్రకారం ఇక్కడ మనకు 15, 16, 17 తేదీలలో రాష్ట్ర స్థాయి యోగా పోటీలను ఇక్కడ నిర్వహించడానికి ఇక్కడ సన్నాహాలు జరుగుతున్నాయి. కాబట్టి అందులో పాల్గొనడానికి ఇక్కడ మనకు 6 గర్ల్స్, 6 బాయ్స్, ప్రతి age category 14 boys 6, 14 girls 6, 17 boys 6, 17 girls కూడా 6 మెంబర్స్ను ఇక్కడ ఎంపిక చేయడం జరుగుతుంది. తర్వాత వాళ్ళు వచ్చేటటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారు. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు మన పాఠశాలలో మీకు అక్కడ నేర్పించినటువంటి స్కిల్స్ ఏంటో అవి కాకుండా ఇక్కడ వీళ్ళు కొందరు నిష్ణాతులు చేస్తుంటారు. ఏది దాంట్లో ఉన్నటువంటి మంచి మీరు బాగా నిష్ణాంగా అంటే ఖచ్చితంగా చేయగలిగినటువంటి ఆ యోగాని ఇక్కడ అభ్యసించండి. మీరు కూడా వచ్చేటటువంటి ఉమ్మడి జిల్లా స్థాయి కూడా ఎంపిక అవుతారని ఆశిస్తూ మరొకసారి ఇంత చక్కని క్రీడా ప్రాంగణాన్ని ఈ పాఠశాలను మనకు అడగగానే అనుమతించినటువంటి రాజరాజేశ్వరి మేడం గారికి నిజంగా జిల్లా స్కూల్ గేమ్స్ తరఫున thank you madam. అదేవిధంగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ చిన్నారి పిల్లలకు బహుమతులతో పాటు చక్కని భోజనాన్ని అందించినటువంటి ఈ పట్టణ క్రీడాభిమాని గౌరవనీయులు హనుమంతు గారికి నిజంగా thank you sir, thank you మీ యొక్క క్రీడాభిమానానికి. వారు ప్రోత్సహిస్తున్నటువంటి ఈ యొక్క మండల్ కానీ జెడ్పీ కానీ అధికారులు మరియు యూత్ కృష్ణ గారు అందరికీ కూడా మరొకసారి జిల్లా స్కూల్ గేమ్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే స్ఫూర్తితో సార్, ఇదే స్ఫూర్తితో వచ్చేటటువంటి రాష్ట్ర స్థాయి పోటీలను కూడా మనం విజయవంతం చేద్దాం sir. Thank you, thank you.
Thank you అన్న. మరి నెక్స్ట్ మనకు ఇదంతా కూడా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఒక లైన్లో తీసుకురావడానికి మనకు ఎంతో విషయాన్ని తన ఉద్యోగ ధర్మాన్ని కూడా చేసుకుంటూ ఇక్కడికి రావడం, మన గురించి మనం చెప్పుకోవడం అంటే ఎంత చెప్పినా తక్కువనే. వాస్తవానికి మా హనుమంతరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు ఈరోజు 69వ ఎస్జిఎఫ్ యోగా 14 మరియు 17 సంవత్సరాల లోపు విద్యా బాలబాలికలకు నిర్వహిస్తున్న ఈ పోటీ కార్యక్రమానికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులు, వారి కోచ్లు మరియు తల్లిదండ్రులకి మనస్ఫూర్తిగా మా గ్రామం తరఫున స్వాగతం పలుకుతూ, ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి ఎక్కువ మాట్లాడాల్సింది లేదు. ఒకటే విషయం చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు అన్నీ చెందాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహించాలని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్నదంతా ప్రైవేట్ ప్రపంచం, కాంపిటేటివ్ మార్కెట్లో ఈ స్కూళ్ళను కాపాడుకోవాలి, ఈ విద్యార్థులకు అన్ని అవకాశాలు రావాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ఇక్కడ నిర్వహించడానికి మాకు సహకరించిన క్రీడా అధికారులందరికీ, జిల్లా మరియు ప్రాంతీయ తర్వాత మండల స్థాయి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఒక అవకాశం వచ్చిందంటే ఇంకొకరికి దీని స్ఫూర్తి ఉంటుంది. ఆ అవకాశం మాకు రావడం మేము నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. మేము మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి ఏదైనా లోటుపాట్లు ఉన్నా పెద్ద మనసుతోని స్వీకరిస్తారని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో నేను ఒక్కనే కాకుండా గ్రామంలో చాలామంది సహకరిస్తున్నారు. ముఖ్యంగా బుర్ర మల్లేశం అని బిల్డరు, తర్వాత ఇక్కడ ఉన్న రిసార్ట్స్ అతను, తర్వాత చాట్ల శ్రీధర్ అని ఎండి ఫిజిషియను, అలాగే రేగూరు రవీందర్ అని బిజినెస్ మెను, అలాగే ఇంకా మిగతా మిత్రులందరూ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించారు. వారికి కూడా ఈ వేదిక మీదికెళ్ళి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ వారికి ఆల్ the best చెప్తూ ముగిస్తున్నాను.
జిల్లా విద్యాధికారి, స్పోర్ట్స్ విద్యాధికారి ఎవరంటే మాకు తెలుసు, పి శ్రీనివాసరావు గారు, డిఎస్ఓ గారు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
69వ ఎస్జిఎఫ్ యోగా పోటీలకు 4 జిల్లాల నుండి వచ్చిన విద్యార్థులందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ఎంఈఓ గారికి, హెచ్ఎం గారికి, స్పాన్సర్ చేస్తున్న హనుమంతరావు గారికి, పంచాయత్ సెక్రటరీ గారికి, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి, మన వేణుగోపాల్ సార్ గారు కావచ్చు, సో my dear students అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పటికే లేట్ అయింది, నేను చాలా దూరం ఇది అని అనుకున్నాను, కానీ ఇంత బాగుంది స్కూల్. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ప్రతి ఒక్కటి కూడా ఆల్మోస్ట్ టౌన్లోనే ఉన్నాయి. బట్ వేణుగోపాల్ సార్ ఈరోజు బాగుంటుంది సార్ అని చెప్పి తీసుకొచ్చారు. స్కూల్ వాతావరణం కూడా చాలా బాగుంది, చెట్లతోనే చాలా స్పేషియస్ ఉంది.
మళ్ళీ ఈ విలేజ్లో సహకరిస్తున్న మన హనుమంతరావు గారు కావచ్చు, ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా మా స్పోర్ట్స్ అథారిటీ తరఫున ధన్యవాదాలు. చక్కగా యోగాసనాలు ప్రదర్శించి మరియు స్టేట్ లెవెల్ కూడా ఇక్కడే కాబట్టి ప్రాక్టీస్ బాగా చేసి మన జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి మా స్పోర్ట్స్ అథారిటీ తరఫున మీకు ఆల్ the best చెప్తున్నాను.
సార్ ఎంతో మాట్లాడతాడు అనుకున్నాను నేను, కానీ చాలా సంతోషం సార్, మీరు ఇంత దూరం రావడం, మా స్కూల్ చూడడం, మా స్కూల్ యొక్క వాతావరణాన్ని మంచి ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది, చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేమందరం కూడా ఆయురారోగ్యంగా ఉన్నామని అనుకుంటున్నాం. అదేవిధంగా మా హెచ్ఎం గారు రాజేశ్వరి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా సారు మస్తు మాట్లాడతాడు సార్ గారు.
అందరికీ నమస్కారాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మండల విద్యాధికారి అయినటువంటి రంగనాథ శర్మ సార్ గారికి మరియు ఎస్జిఎఫ్ డిస్టిక్ సార్ వేణుగోపాల్ సార్ గారికి మరియు శ్రీనివాస్ సార్ గారికి, అలాగే రిటైర్డ్ టీచర్ అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి, నెక్స్ట్ మాకింత ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వీర్ల హనుమంతరావు గారికి, కృష్ణ గారికి మరియు నాకు ఇంకా పేర్లు తెలియదు, అందరికీ నా యొక్క నమస్కారములు. అలాగే ఈ యోగా పోటీలకు విచ్చేసినటువంటి వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ మరియు విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఈ 69వ SGF 14-17 yoga పోటీలను మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి ఇంత చక్కటి కార్యక్రమానికి మా పాఠశాల వేదిక అయినందుకు మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాము. అలాగే ఎందుకంటే మాకు ఇదంతా కూడా మేము హ్యాపీగా ఇలా చేసుకుంటున్నాము అంటే మాకు ఇక్కడ ఈ సహాయ సహకారాలు అందించినటువంటి వీర్ల హనుమంతరావు గారికి మా పాఠశాల బృందం అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
ఎందుకంటే మాకు ఏది కూడా అవసరం ఉన్నా కానీ మాకు ముందుకొచ్చి మేము ఇది చేస్తాము అనేటువంటి గొప్ప మనసు అందరికీ ఉండదు. మాకు ఇక్కడ ఇలాంటి గొప్ప మనసు కలిగినటువంటి వ్యక్తులు ఈ వెలిచాల గ్రామంలో చాలామంది ఉన్నారు. కాబట్టి మేము ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళుతూ ఉన్నాము. పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. ఎందుకంటే ఇక్కడికి యోగా పోటీలు నిర్వహించడానికి, పోటీలో పాల్గొనడానికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా all the best. Okay, thank you.
సభాధ్యక్షులు గౌరవనీయులు రామడుగు మండల్ విద్యాధికారి గారు రంగనాథ శర్మ గారు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని మా యోగా క్రీడాకారులకు ఇస్తారు.
సభాయ నమః. వేదికను అలంకరించినటువంటి అతిథులకు, పెద్దలకి, పోటీలకు వచ్చేసినటువంటి స్పోర్ట్స్ కోచ్, యోగా కోచ్లకి అందరికీ, తర్వాత ఈ పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, మరి బోధనేతర సిబ్బందికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ యోగా పోటీలకు వచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడాను శుభాశీస్సులు. యోగా వ్యాయామం మనందరికీ తెలిసినటువంటి ఈ శారీరక వ్యాయామం ఏదైతుందో శారీరక శ్రమకు సంబంధించింది. కానీ యోగా కొంత విభిన్నమైంది. మీ అందరికీ తెలుసు, యోగా అనేది భారతీయ జీవన విధానంలో ఒక భాగం. ఇది శరీరము, మనస్సు, ఆత్మ ఈ మూడింటి సంగమం. ఈ యోగా అనేది పోటీలకే పరిమితం కాకుండా మరి వ్యక్తులు ప్రతిరోజు తమ దైనందిన జీవితంలో ఒక భాగం చేసుకున్నట్టయితే మరి శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము ఇవన్నీ రెండు సమకూరుతాయి. ఒత్తిడితో కూడినటువంటి ప్రస్తుత జీవన విధానంలో ఈ యోగాను మనం అలవర్చుకున్నట్టయితే మరి శారీరక మానసిక ఆరోగ్యాలు సమకూరుతాయని చెప్తూ ఈ పోటీకి ఆర్థిక సహకారాన్ని, ఆర్థిక సహకారాన్ని అందజేస్తున్నటువంటి వెల్చాల మిత్రులు హనుమంతరావు గారు, వారి మిత్ర బృందం వారికి మనస్ఫూర్తిగా రామడుగు మండలం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ పోటీలకి మరి ఒక నిర్వహించడానికి దత్తాత్రేయ శర్మ గారు ముందుకు రావడము, వారు ఈ పాఠశాలను వేదికగా చేసుకోవడము, వేదికగా చేసుకోవడానికి అనుమతించిన ప్రధాన ఉపాధ్యాయులు శ్రీమతి రాజరాజేశ్వరికి, వారికి సహకరిస్తున్నటువంటి పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా రామడుగు మండలం తరపున మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ పోటీల్లో పాల్గొనడం ముఖ్యము. మరి ఒక క్రీడా స్ఫూర్తితో చక్కటి ప్రదర్శన చేసి మరి ఇది ఒకటే రోజు సార్, ఇది ఒకటే రోజు. సో ఈ ఒక్కరోజు పోటీలను విజయవంతం చేసుకొని రాబోయే 15, 16, 17 తేదీల్లో రాష్ట్ర స్థాయి యోగా పోటీలకు ఒక నూతన ఉత్తేజాన్ని అందజేస్తారని, ఆ 3 రోజులు కూడా ఇక్కడ ఒక యోగా వాతావరణం ఏర్పాటయ్యేటట్టుగా మరి దత్తాత్రేయ శర్మ గారు కానీ మరి హనుమంతరావు గారు కానీ ఆ విధంగా ప్రయత్నాలు చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ పోటీదారులందరికీ కూడా మా అందరి తరపున మీకు ఆల్ the best, శుభాశీస్సులు. Thank you.
Thank you, thank you sir. ఇప్పుడు మన యోగా పోటీలకు సంబంధించి 14 ఇయర్స్ సంబంధించి బాలికలు వారి డెమో చూపిస్తారు. ఫస్ట్ రండి అమ్మా పైకి. మనకి యోగా పోటీలో 3 రకాలుగా ఉంటుంది. ఒకటి వారికి నచ్చినవి చేయడం, 2 జడ్జె చాయిస్, 3 తర్వాత కంపల్సరీ ఉంటుంది. ఇవి 3 రకాల యోగాలు ఇందులో ఉంటాయి. ఈ 3 రకాలు చేసిన బట్టి పాయింట్స్ బట్టి సెలక్షన్ జరుగుతుంది. ఇక్కడ స్టార్ట్ చేయండి.
एक नदी से बह रहे हैं आदियोगी, शून्य सन्नाटे टपकते जा रहे हैं, मौन से सब कह रहे हैं आदियोगी। योग स्पर्श से अब योग में करना है तन मन। सांस शाश्वत सनन सननन प्राण गुंजन अनन गननन उतरे मुझ में आदि योगी योग धारा छलक छन छन। सांस शाश्वत सनन सननन प्राण गुंजन अनन गननन उतरे मुझ में आदि योगी। उतरे मुझ में आदि योगी।
69వ SGF under 14-17 yoga పోటీల ప్రారంభోత్సవానికి పిలవగానే ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ మాకు ఇంత చక్కని అమూల్యమైన సమయాన్ని కేటాయించిన గౌరవనీయులు ఎంఈఓ గారికి, మా డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ శ్రీనివాస్ గారికి, ఇంత చక్కని వేదికనిచ్చినటువంటి గౌరవనీయులు పీజీహెచ్ఎం రాజేశ్వర్ గారికి, మాకు వెన్నంటి ఉండి సహకరిస్తున్నటువంటి, ఇంకా మాకు ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటాను అని మాకు భుజం తట్టి ముందుకు నడిపిస్తున్నటువంటి హనుమంత్ గారికి, హనుమంతరావు గారికి మరియు కృష్ణ గారికి, మా కోచెస్ అందరికీ, మీ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ప్రారంభ కార్యక్రమం ముగిస్తున్నదని తెలియజేస్తున్నాం. నెక్స్ట్ స్పర్ధలు స్టార్ట్ అవుతాయి, దానికి సంబంధించినటువంటి కోచెస్ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. Thank you.
Mallika madam, మీరు జడ్జెస్ ఇప్పుడు ఒక పైకి వస్తే మనం స్టార్ట్ చేసేయచ్చు. 14 గర్ల్స్ స్టార్ట్ చేసేయండి. పెద్దపల్లి నుంచి వచ్చినటువంటి ఎవరైనా ఫిజికల్ డైరెక్టర్స్ పెద్దపల్లి నుంచి వచ్చిన వారు ఎవరైనా ఉన్నారా? పెద్దపల్లి జిల్లా నుంచి వచ్చినటువంటి వారు ఫిజికల్ డైరెక్టర్స్ ఎవరైనా ఉన్నారా? ఉంటే డయాస్ దగ్గర రండి. అదేవిధంగా సిరిసిల్ల నుంచి ఎవరైనా ఫిజికల్ డైరెక్టర్స్ వచ్చినట్టయితే డయాస్ పైకి రండి. జగిత్యాల నుంచి వచ్చినటువంటి ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నట్టయితే
ఫోన్ నెంబర్లు రాసుకోండి వాళ్ళు, అందులో 14, 17 గర్ల్స్ బాయ్స్ అందులో పేర్లు రాసి సిగ్నేచర్ చేయండి. చేయకుండా నో ప్రాబ్లం. అన్న నేను 3కి వస్తాను.
చేసుకోవచ్చు. ఇప్పుడు అందరిని కోఆర్డినేట్ చేసుకోండి. ఇంకో అమ్మాయి ఎన్ఐఎస్ అమ్మాయి.
అందరు కూడా సరే, పీడీస్ అండ్ పీఈటీస్ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాము.
ఫ్రెండ్స్, మనం
పైకి రావాల్సిందిగా కోరుతున్నాం వేదిక పైకి.
69వ జోనల్ స్థాయి SGF yoga tournament 2025 Karimnagar Jagtial Sircilla under 14 17 బాలబాలికల
వివిధ జిల్లాల నుంచి ఇచ్చేసినటువంటి ఎవరైతే physical directors or NIS coaches ఎవరైనా ఉంటే డయాస్ పైకి రండి దయచేసి.
టోర్నమెంట్ అయితే మనకు వెలిచాల జెడ్పీజే స్కూల్లో జరగడం అయితే చాలా సంతోషనీయం.
ఎందుకంటే మీరు వివిధ జిల్లాల నుంచి, ఎందుకంటే యోగాకు సంబంధించి ఎవరైనా ఎన్ఐఎస్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నా కూడా డయాస్ వద్దకు రావాలి.
ఇది మా గ్రామానికే ఎంతో గౌరవం తెచ్చింది.
ఎందుకంటే జడ్జెస్ని తీసుకున్న తర్వాత వారందరి మీద మార్కులు వేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి స్పాన్సర్షిప్గా చేసిన మా ఊరి వీర్ల హనుమంతరావు గారు, అదేవిధంగా జిమ్ ద్వారకా రిసార్ట్ ఓనర్ బుర్ర మల్లేశం గారు, అదేవిధంగా చాట్ల శ్రీధర్ గారు, మిగతా ఇంకా ఎవరైనా మా గ్రామానికి ఇలాంటి మంచి అవకాశంకి స్పాన్సర్షిప్ చేయడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇది ఫ్రెండ్స్, మనకు ఇప్పటివరకు యోగా కార్యక్రమానికి ప్రారంభోత్సవాన్ని అయితే మనం లైవ్లో చూసాం. నేను మరొక కార్యక్రమం అంటే ఈ కార్యక్రమానికి సంబంధించి మరొకటి లైవ్ పెట్టే కార్యక్రమం లైవ్ పెట్టే అంశాన్ని మరొకసారి మీకు టైం ఇస్తా. తర్వాత మరొక వీడియోతో మీకు ముందుకు లైవ్ పెట్టే అవకాశం ఉంటుంది. ఇది వెలిచాల గ్రామంలో జరుగుతున్న అండర్ 14 17 అంటే జోన్ అంటే ఉమ్మడి జిల్లా స్థాయి మనకు ఈ యోగా కాంపిటీషన్ అనేది మనకు మన వెలిచాల గ్రామంలో జరగడం చాలా సంతోషనీయం. ఇది ఫ్రెండ్స్, నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much.
Prashant sir, Anand sir, please come to the dais. Sushma madam.